Hi friends, welcome to my channel Amani Vinod vlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే నిన్నటిది. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేనైతే తీసాను. ఆఫ్టర్నూన్ అయితే రైస్ పెడుతూ ఉన్నాను. మార్నింగ్ అయితే రైస్ పెట్టాను మార్నింగ్ వరకే, మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే పెడుతున్నాను. మా పెద్ద పాప అయితే చల్లగా ఉంటే అస్సలు తినదు, అందుకనేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే పెడుతూ ఉన్నాను. ఎప్పటిది అప్పుడైతే అన్నం అయితే వండుతాను. ఆఫ్టర్నూన్ అయితే రైస్ పెడుతున్నాను. ఇద్దరైతే పడుకున్నారు. పిల్లలు పడుకోబెట్టాను ఇద్దరిని కూడా. వాళ్ళు పడుకున్నప్పుడే పని చేసుకోవాలి అనేసి రైస్ అయితే పెట్టాను. కర్రీ అయితే మార్నింగ్ పప్పు కర్రీ చేశాను, అదైతే ఉంది. గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసాను. గిన్నెలన్నీ కూడా క్లీన్గా కడిగేసుకోవాలి. చూడండి, పెద్ద పాప లేచింది, అలాగే చిన్న పాప కూడా లేచింది. బట్టలన్నీ కూడా మిషన్లో వేసాను. ఆ చిన్నపిల్లలవి కూడా ఉన్నాయి. ఈ బట్టలైన తర్వాత మళ్ళీ చిన్నపిల్లలవి కూడా వేసేసుకోవాలి. చిన్నపిల్లలవి అయితే బయట ఎప్పుడైనా ఉతుకుతాను, కాకపోతే మళ్ళీ హెల్త్ అయితే బాగాలేదు నాకు, అందుకనేసి మిషన్లో వేస్తున్నాను ఈరోజు అయితే. చూడండి, చిన్న పాప అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుంది, అంతే లేచింది. పెద్ద పాప అయితే 1 అవర్ పడుకుంది. ఆ లోపు అయితే చిన్న పాపను ఆడించి పడుకోబెట్టాను. నేను పక్కన ఉంటేనే తను అయితే పడుకుంటుంది, నేను పక్కన లేకపోతే లేస్తుంది తొందరగానే. ఆమె అయితే లేచింది. లేచిన వెంటనే ఇద్దరినైతే కొద్దిసేపు అయితే ఆడించి పెద్ద పాపకైతే అన్నం తినిపించాను. అదే టైం అయిపోయింది. ఈవినింగ్ టైం అయితే అయ్యింది. ఇప్పుడు టైం అయితే 6:30 అలా అవుతుంది. నేనైతే ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే వచ్చారు, పిల్లల్ని అయితే ఆడిస్తున్నారు. ఆడేంతలోపు నేనైతే పనులన్నీ కూడా చేసేసుకోవాలి. ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చి గిన్నెలు కడిగేయాలి, వంట అయితే చేయాలి. అందుకనేసి త్వర త్వరగా పనులైతే చేసేసుకుంటున్నాను. చిన్న పాప ఏడుస్తే మట్టుకైతే నా దగ్గరికే వస్తానని ఏడుస్తుంది. అందుకనేసి ఒక 2 అవర్స్ లోపు అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకుందాం అనేసి అయితే ఊడుస్తున్నాను. గిన్నెలేవి కూడా కడగలేదు. ఊడ్చిన తర్వాత అయితే కడిగేసుకోవాలి. నేను ఆఫ్టర్నూన్ చూపించాను కదా, అప్పుడు కడుగుతానంటే మా చిన్న పాప అయితే పడుకోలేదు అస్సలే, అందుకనేసి కడగలేదు. అవైతే కడిగేసుకోవాలి. ఊడుస్తున్నాను. ఊడ్చడం అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే ఇప్పుడు ఆరబెట్టేసుకున్నాను. ఊడ్చిన తర్వాత ఆరబెట్టేసుకుంటా అంటే చిన్న పాప అయితే ఏ పని కూడా చేయనివ్వదు, నాతోనే ఉంటుంది. బట్టలు ఆరబెట్టాను. చూడండి, వెదర్ అంతా కూల్గా ఉంది. ఆఫ్టర్నూన్ అయితే కొద్దిగా వర్షం అయితే పడింది, చల్ల చల్లగా ఉంది. ఇప్పుడే చీకటి అయితే అవుతుంది. పావురాలు అయితే డైలీ కూడా ఇక్కడ చాలా పావురాలు అయితే వస్తూ ఉంటాయి. మార్నింగ్ టైంలో లేదంటే వర్షం పడ్డప్పుడైనా చాలా పావురాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వర్షం పడితే అవి వాటర్ తాగడానికి అయితే వస్తాయి. మా పిల్లలైతే చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మా పెద్ద పాప అయితే చాలా నవ్వుతుంది పావురాలు అనేసి. అక్కడికైతే పావురాలు వచ్చినప్పుడల్లా తీసుకువెళ్తూ ఉంటాను బయటకి. గిన్నెలన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. పిల్లలకైతే స్నానం చేపించాలనేసి వాటర్ అయితే స్టవ్ పైన పెట్టాను. అలాగే మా హస్బెండ్ అయితే పాలు తీసుకొచ్చారు. ఈవినింగ్ పాలు అయితే వేడి చేస్తున్నాను. కరివేపాకు కూడా తీసుకొచ్చారు. కరివేపాకుని నేనైతే ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా బాక్స్లో వేయడం వల్ల కరివేపాకు 2 డే పాడవకుండా ఉంటుంది. అలాగే 2 వీక్స్ వరకు మంచిగా ఉంటుంది కరివేపాకు. నేను ఒక్కొక్కసారి అయితే ఇలా కరివేపాకు తెచ్చిన వెంటనే కడిగి ఆరబెట్టేసుకొని ఇలా బాక్స్లో పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు అయితే ఇలా బాక్స్లోనైతే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కడగలేదు, కర్రీస్లో వేసేటప్పుడు కడుగుదామనేసి ఇప్పుడైతే కడగలేదు. మా చిట్టి పాపలు ఇద్దరు అయితే మా హస్బెండ్ దగ్గర ఉన్నారు, నా పక్కనే ఉన్నారు. వస్తా వస్తా అని అంటుంది మా పెద్ద పాప అయితే. నేనైతే ఇక్కడ కరివేపాకును అయితే మొత్తం కూడా ఒక బాక్స్లోనైతే వేసేసుకుంటున్నాను. ఇలాగే మనము రెమ్మలతో ఉంచినట్లయితే కరివేపాకు అంత ఎండిపోయినట్లుగా అవుతుంది కదా, అందుకనేసి ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఒక 2 వీక్స్ వరకు మంచిగా ఉంటుంది పాడవకుండా. చూడండి, మా పెద్ద పాప అయితే నా దగ్గరికే వచ్చింది, కరివేపాకుని తీసుకువెళ్తూ ఉంది, నేనే తీస్తాను అనేసి. చిన్న పాప కూడా నా దగ్గరికే వస్తాను అంటుంది. చూడండి ఏ విధంగా చూస్తుందో చిన్న పాప అయితే. నేనైతే స్టవ్ పైన రైస్ పెట్టాను. ఈవినింగ్ టైంలో అన్నం అయితే నిమ్మకాయ పులిహోర చేద్దామని అన్నం అయితే వండుతున్నాను. మా హస్బెండ్ అయితే నేనైతే కాకరకాయలు ఇచ్చాను కట్ చేయమని, తానైతే కట్ చేస్తున్నారు. నాకైతే హెల్ప్ చేస్తారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ ఒక్కదాన్నే చేసుకుంటే అసలు పని అయితే కాదు. అందుకనేసి మా హస్బెండ్ అయితే కాకరకాయలు కట్ చేస్తున్నారు. నేనైతే కరివేపాకుని ఇలా తెంపుతూ ఉన్నాను, ఒక బాక్స్లో వేసుకుంటున్నాను. చూడండి, మా చిట్టి పాప అయితే నా దగ్గరికే వస్తుంది. చిన్న పాప అలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చిన్న పాప నా దగ్గరికే వస్తానంటుంది. నేను మా పెద్ద పాప అయితే తనను పట్టుకుంది హాయిగా, కానీ కాకపోతే తను ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది. నా దగ్గరికే వస్తాను అంటుంది. తననైతే ఎత్తుకున్నాను, కాసేపు ఆడించాను. తర్వాత నిమ్మకాయ పులిహోర చేద్దామని కడాయి పెట్టుకున్నాను స్టవ్ పైన. తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకొని కొంచెం సేపు ఆయిల్లోనైతే ఫ్రై చేసుకున్నాను. తర్వాత దాంట్లోకి టేస్టీకి సరిపడా సాల్టు, అలాగే పసుపు, కారం, కొంచెమే కారం వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా మంచిగా ఒక 5 మినిట్స్ పాటు అలా ఫ్రై చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత లెమన్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకున్నాను. ఇలా ఒక లెమన్ అయితే వేసుకున్నాను. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని తర్వాత అన్నం అయితే వేసేసుకోవాలి. అప్పుడు కొంచెం వండాను కదా, అది ఉండే, మళ్ళీ మార్నింగ్ కూడా మార్నింగ్ది ఉండే అన్నము, అవి రెండు కలిపి కూడా వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత దాంట్లో స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను పైన. ఇలా ఆనియన్స్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నాను. అంతేనండి, నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయ్యింది. నేనైతే ప్లేట్లోనైతే వేసుకుంటున్నాను. ప్లేట్లో వేసుకున్న తర్వాత దానిపైన కూడా కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి వేసుకోవడం వల్ల. నేనైతే అప్పుడప్పుడు అన్నం మిగిలిపోయి ఉంటుంది కదా, ఇలా నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉంటాను. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పెద్ద పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది, తనకైతే చాలా ఇష్టం. మా హస్బెండ్ కూడా నిమ్మకాయ పులిహోర అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే వేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, బాగుందని చెప్పారు. నేను కూడా తిన్నాను, బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీకు ఒకవేళ ఈ నిమ్మకాయ పులిహోర నచ్చితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పెద్ద పాప కూడా తిన్నది, బాగుంది. నేనైతే మా చిన్న పాపని ఎత్తుకొని ఉన్నాను ఇప్పుడైతే. మా పెద్ద పాపకైతే కొన్ని చిప్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసి ఇచ్చాను, తనైతే తింటుంది. చిప్స్ తింటూ అన్నం అయితే తింటూ ఉంది చక్కగా. ఎవరైనా కనుక ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు ఈ వీడియో నచ్చితే వాటిని కూడా చూసి ఒక లైక్ చేయండి. అంతేనండి ఈ వీడియో. మరొక వీడియోలో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching this video.